Welcome to Vivaha channel YouTube channel matrimony service. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే vivaha channel కస్టమర్ కేర్కి ఫోన్ చేయండి. పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ vivaha channel dot కామ్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరి వివాహ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయటం జరుగుతోంది. మీకు నచ్చిన ప్రతి ఒక్కరి వివాహ సమాచారం మీరు కోరుకున్నట్లయితే వెంటనే vivaha channel వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీరు కోరుకునే అబ్బాయి లేదా అమ్మాయి యొక్క వివాహ సమాచారపు ఫోన్ నెంబర్ కొరకు మెంబర్షిప్కు తగ్గ పేమెంట్ను చెల్లించి మీరు వారి యొక్క సమాచారాన్ని తీసుకోవచ్చు. లేదా నేరుగా Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీరు వాట్సాప్ చేసి మీరు పేమెంట్ చెల్లించి డైరెక్ట్గా vivaha channel వెబ్సైట్లోనే వారి యొక్క ఫోన్ నెంబర్ని తీసుకోవచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి కుమ్మరి కులానికి చెందినవారు. అబ్బాయి పేరు కావలి నాగరాజు. వెబ్సైట్ మ్యాట్రిమోనీ ఐడి వి అరవై తొమ్మిది. నివాస దేశం భారతదేశం. వయసు నలభై ఒక్క సంవత్సరాలు. చదువు అడ్వాన్స్డ్ డిప్లొమా కోర్సు చదివారు. హైటు ఐదు రెండు. మతం హిందూ మతానికి చెందినవారు. వీరి యొక్క పూర్తి సమాచారాన్ని vivaha channel వెబ్సైట్లోకి వెళ్ళి నేరుగా చూడవచ్చు. అందుకోసం పూర్తి వివరాల కోసం వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. వీరి యొక్క సమాచారాన్ని పూర్తిగా చూడండి. మరిన్ని వివరాల కోసం vivaha channel డాట్ కామ్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి వాట్సాప్ ద్వారా సమాచారాన్ని తెలుసుకోవచ్చు.